ఎందుకు అన్యాయంగా దేవుడు ఇలా చేశాడు అని మనుషుల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన అంశం అన్నమాట. యేసుక్రీస్తుని పౌలు, అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, ఆయన రాసిన పత్రికలో చివరి పత్రిక తిమోతి రెండవ పత్రిక. ఆయన రాస్తూ పౌలుకి మాట చెప్తున్నాడు. 3వ అధ్యాయం 12వ వచనంలో 3:12 అంటాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అన్నాడు. పౌలు చెప్తున్నాడు, తిమోతి క్రీస్తు యేసునందు సద్భక్తితో, ఏ భక్తి అంటే సద్భక్తి అంటే మంచి భక్తి, చెడ్డ భక్తి కూడా ఉందని అర్థం. ఆ లెక్కన చెడ్డ భక్తి చూపించడం. క్రీస్తు యేసునందు సద్భక్తితో అంటే నామకార్థంగా కాకుండా అని అర్థం. నామకార్థంగా కాకుండా భక్తి పరులు చాలామంది ఉన్నారు. నామకార్థమైన భక్తి పరులు ఉన్నారా లేదా? ఉన్నారు చాలామంది. వీళ్ళు యేసు ప్రభు వారిని నమ్మారని ఎలా తెలుస్తుంది అంటే, వీళ్ళు క్రిస్మస్ చేసుకున్నప్పుడు, ఈస్టర్ టైంలో, గుడ్ ఫ్రైడే అప్పుడు, క్రిస్మస్ వచ్చినప్పుడు ఇంటి మీద స్టార్ పెట్టినప్పుడు, లైటింగ్ పెట్టినప్పుడు, ఇంటి ముందు చెట్టు పెట్టినప్పుడు, లేకపోతే ఒక చిన్న పాక వేసినప్పుడు, పశువులు పాక వేసినప్పుడు అప్పుడు అర్థమైద్ది వీళ్ళు యేసు ప్రభు భక్తులు అని అర్థమైంది. ఇట్లాగా ఈ భక్తులు కాదు పౌలు అనేది. ఈ భక్తుల గురించి పౌలు అనలేదు. పౌలు ఏమన్నాడంటే క్రీస్తు యేసునందు సద్భక్తి గలవారి గురించి చెప్తున్నాడు. సద్భక్తి, సద్భక్తితో బ్రతుకనుద్దేశించే వారందరూ కూడా ఏమవుతారంట? హింస పొందుతారంట. క్రీస్తు యేసునందు సద్భక్తితో, చాలామంది సద్భక్తితో బతకలేరు, సద్భక్తితో బ్రతకలేరు చాలామంది. వారి యొక్క భక్తి ఆ కాసేపు దేవుడు గుర్తొచ్చినప్పుడు, ఎవరైనా యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉంటే వీళ్ళు భలే మాట్లాడతారు, వీళ్ళు బాగా మాట్లాడతారు. మీకేం తెలుసు యేసు ప్రభు వారు మా దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా, ఎన్ని శ్రమలు అనుభవించాడు, ఆయన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టారో అన్నీ చెప్తారు వీళ్ళు. కానీ చెప్తారు కానీ వీళ్ళ జీవితంలో ఒక్క ముక్క కూడా ఉండదు కదా, ఏమీ ఉండదు.
యేసుప్రభు వారికి ఎంత సహనమో తెలుసండి, ఎంతమంది కొట్టిన ఆయన నోరు మెదపలేదంటారు. వీళ్ళంటే వీళ్ళు మొత్తం తాట తీసి వదిలిపెట్టేస్తారు, ఊరంతా అసలు ఇంకా అల్లాడిచ్చేస్తారు అన్నమాట. అంటే వీళ్ళు చెప్తారు కానీ వీరు చేయరు. ఇలాంటి భక్తి ఉద్దేశించే వారు హింస పొందుతారు. వారికి ఏం కలుగుతుందంట? హింస, శ్రమలు కలుగుతాయి వాళ్ళకి. వాళ్ళు శ్రమ పడాల్సిందే. మామూలుగా భక్తిగా బతికే వారికి నచ్చినట్లు ఉంటుంది కాబట్టి బ్రతకాలనుకుంటే వారు ఖచ్చితంగా ఏం పొందుతారంటే హింస పొందుతారు, శ్రమలు అనుభవిస్తారు. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, ఖచ్చితంగా శ్రమ. తిమోతికి పౌలు చెప్తూ ఉన్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 7వ వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 7వ వచనం, ఏలయనగా
శరీరానుసారమైన
శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది, అది దేవుని మాత్రమును కూడా లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు అన్నాడు. వీళ్ళు భక్తి కలిగిన వారు, వీళ్ళు భక్తులు అన్నమాట. వీళ్ళు క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు చాలామంది ఉన్నారు. కానీ శరీరానుసారమైన మనసు కలిగి ఉన్న వారు ఎవరు దేవుణ్ణి వారి వారి జీవితాలకు, వారి దేహానికి, వారి తిండికి, వారి తిప్పలకి వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. వీరికి ఎప్పుడు చింతే, వీరికి ఎప్పుడు చింత దానికి లోకంలో. అందుకని ఎన్ని పుట్టుకొచ్చే లోకంలో సంతోషం. మనుషులు చాలా సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం ఈ నేత్రానికి కదా. ఇప్పుడు ఫోన్లో రీల్స్ పుట్టుకొచ్చాయి కదా, ఒక్క నిమిషం ఎంటర్టైన్మెంట్ చేయమను. ఏంటిది అది? సో అవి ఫోన్లు తిరగేస్తానే ఉంటే చూసి చూసి వాళ్ళకి నరాల ఫోన్లు యూజ్ చేయడం వల్ల ఆ రోగాలు. అందుకని అలాంటి వారికి ఏం చూడు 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 అంటూ ఉంటుంది, చూడకూడదు చూడకూడదు అని అనిపిస్తుంది. నువ్వు శరీర పత్రిక మొదటి అధ్యాయము నానా విధములైన దేనికి నానా విధములైన అవసరాన్ని బట్టి.
ప్రస్తుతమున కొంచెం మీరు ఆ దుఃఖాన్ని అనుభవించాలి. చాలా దుఃఖంగా ఉంటుంది. వాడికి ఆ టైం తాగే టైం వచ్చేసరికి వాడు మానేయాలని ఆలోచన ఉన్నా ఆ తాగాలనే ఆలోచన కాకుండా బలవంతంగా వాడు ప్రయత్నం చేస్తే వాడికి కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. నరాలు లాగేస్తాం, నోరంతా పెడసగట్టిపోయి ఆరిపోతూ ఉంటుంది. ఎన్ని మంచినీళ్ళు తాగినా వాడికి ఆ దాహం తీరదు, ఆ దాహము తీరదు, ఆ బాధ ఉంటుంది. నువ్వు గనక పోరాడగలిగితే ఖచ్చితంగా మానేయగలుగుతావు. దేవుని భయం ఉన్నవాడు దాన్ని మానాలనే ఆలోచన ఉంటుంది. దేవుని భయం లేని వాడికి ఏం ఆలోచన ఉంటుంది? నేను ఎట్లయినా బతకవచ్చు, నా ఇష్టం, నేను తాగుతా, తందనాలాడతా, పొరులాడతాను, తిరుగుతా. దేవుని భయం లేని వారికి అసలు వారికి ఏ లిమిటేషన్ ఉండదు, అద్దు పొద్దు ఏం ఉండదు, వారి ఇష్టానుసారంగా ఉండొచ్చు. అలవాట్లను మానాలంటే అలవాట్లను శ్రమ పడాలి. మనస్సు చెప్పినట్టు విన్నావు అనుకో, కొన్నిసార్లు నీ క్షణిక ఆనందాన్ని నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టాలంటే నువ్వు శ్రమ అనుభవించే ఉపయోగం కూడా ఉండదు. పరీక్షలు లేని చదువు దేనికైనా ఉపయోగం. కరోనాలో పరీక్షలే పెట్టలేదు తెలుసా? ఎందుకని పాపం వాళ్ళు పాటలు పాడుతున్నారు వాళ్ళు. ఎందుకని పరీక్ష రాసి ఉంటే వాళ్ళకి ఎంతవరకు వచ్చో అర్థమై ఉండేది. పరీక్ష రాయకపోతే ఎంతవరకు వచ్చిందో తెలియదు కదా. అలాగే నువ్వు శ్రమ పడకపోతే నువ్వు మార్పు చెందుతున్నావని ఎలా అర్థమవుద్ది నీ జీవితంలో? అందుకని శ్రమ అనుభవించాలి. నానా విధములైన శోధనలు అవసరాన్ని బట్టి వస్తాయి. అవసరమును బట్టి శోధనలు వస్తాయి. మనం బూతులు ఆడకూడదు అనుకున్నప్పుడే ఎవడో ఒకడు మనల్ని బూతులు తిడతాడు, తెలుసా మీరు? చిన్న పత్రిక
అల్లరితో కూడిన ఆటపాటలైనను
13:13. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహలు కానీ మత్తు కానీ కామ విలాసములు కానీ పోకిరి చేష్టలు కానీ కలహం కానీ మత్సరం కానీ ఇవన్నీ లేకుండా బతకాలంటే చాలా కష్టం.
మత్తైనను లేకయు.
అప్పుడు శ్రమ పడాల్సి ఉంది. అప్పుడేముంది, అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, మనం ఫంక్షన్కి వెళ్ళాం, మన వాళ్ళే మొత్తం. ఈ మధ్య అదొకటి తయారైంది కదా, పెళ్ళి అవంగానే ఇక స్టేజ్ ఎక్కి పిల్లోడు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మనం అక్కడ కూర్చున్నాం అనుకో, మనల్ని ఒక వింత పశువులాగా, మనల్ని అంతరిక్షంలో నుండి ఊడిపడిన వాళ్ళ వ్యక్తుల్లాగా చూస్తారు మనల్ని. మనం ఒక వింతలాగా కనపడతాం వాళ్ళకి. అలాంటి.
మరి ఆ మాట అనిపించుకోవటం శ్రమే కదా. ఆ మాట అనిపించుకోవడం శ్రమ కాదా? శ్రమే. నువ్వు క్రీస్తునందు సద్భక్తితో బ్రతకాలంటే అట్లాంటి చోట నుండి పక్కకి వెళ్ళిపోవాలి. నాలుగు మాటలు అంటారు, అయినా పర్లేదు, మీ ఏడుపులే మా దీవెనలు అనుకోవాలి. అట్లా ఉంటేనే మనం క్రీస్తునందు సద్భక్తితో బ్రతకగలం. యేసుక్రీస్తు నమ్మిన వారికి ఎందుకే శ్రమలో? ఎందుకంటే వారు లోకంతో కలవలేరు, అట్లాంటి వ్యవహారాల దగ్గర ఉండలేరు, కూర్చోలేరు. మనం బూతులు ఒకప్పుడు ఆడేవాళ్ళం, ఇప్పుడు మానేసాం. కానీ మనల్ని ఖచ్చితంగా ఎవడో ఒకడు బూతులు తిడతాడు, ఖచ్చితంగా ఎవరో ఒకరు. మనం తిట్టకుండా ఉండడం శ్రమ. తిట్టకుండా లోపల నుండి ఏమొస్తూ ఉంటాయి తెలుసా? అన్ని మాట్లాడంటే కనీసం పౌరుషం లేకుండా మనస్సు గలిబిలి చేస్తూ ఉంటుంది మనిషిని, ఈ దేహం రెచ్చగొడుతూ ఉంటుంది. పౌరుషం లేకుండా నువ్వంటే అసలు మాట్లాడతారు వాళ్ళు, నువ్వు నోరు చేసుకో, తెరు, నోరు తెరు, అను, తిట్టో అంటూ ఉంటుంది అన్నమాట. ఆ స్వభావాన్ని గెలవటానికి శ్రమ పడాలి మనం. ఆ స్వభావాన్ని గెలవటానికి ఏం చేయాలి? శ్రమ పడాలి. అప్పుడే దాన్ని చంపగలుగుతాం మనం. ఆయన యందు సద్భక్తితో బ్రతకాలంటే కొన్ని శ్రమలను అనుభవించాలి. అవసరాన్ని బట్టి వస్తాయంట. నేను బట్టి, అవసరాన్ని బట్టి దేవుడు నీ నోరుని గెలిపించాలనుకున్నప్పుడు నోటికి సంబంధించిన సమస్యను ముందు పెడతాడు. మన బద్దాక మాట్లాడే వాళ్ళం అనుకోండి, వాగుడికాయ అనుకోండి, మనల్ని నోరు మూస్తామో లేదో తెలియటం కోసం అప్పుడు మనం కూడా ఆ బాపతే అయితే కలిసి మాట్లాడేస్తూ ఉంటాం. మనం ఆ నోరు కంట్రోల్లో పెట్టుకోవాలనే ఆ స్వభావం కలిగిన వాళ్ళం అయితే అప్పుడు మనం గెలవడానికి వాళ్ళు ఎన్ని మాట్లాడినా, వాళ్ళు మాట్లాడే మాటల్లో అర్థం లేని అయినా తప్పులు అవుతున్నా మనం నోరు అదుపులో పెట్టుకోగలుగుతాం. దానికి శ్రమ పడాలి. దానికి ఏం చేయాలి? ఇష్టమైన సినిమా ఎప్పుడు ఇష్టంగా చూసే సినిమా సడన్గా ఆశ కలిగిస్తూ ఉంటుంది, ప్రేరేపణ. దానిని గెలవటం కోసం మీరు అది చూడటమే శ్రమ పడటం. కొన్ని సందర్భాల్లో కొంత వ్యాపారం చేసే వాళ్ళు నేను చూశాను. వారు ప్రభువుని ఎరగిన కాలం నేను మోసం చేశానండి, చాలా బాధ అనిపించింది. నా తప్పు ఏంటో నాకు తెలిసింది. నేను చాలా మోసం చేసి సంపాదించానా అంటే వాళ్ళు తిరిగి వాళ్ళ వ్యాపారాన్ని అలా కొనసాగిస్తున్నప్పుడు మరి కొంత కష్టాలు పడాల్సి వచ్చింది, కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ వచ్చాయి.
కొంతకాలం అలా నడిచింది. మళ్ళీ యథార్థంగా ఉండటం వలన దేవుడు వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు, ఎందుకని వారి దగ్గర ధర తక్కువ, వారి దగ్గర మన్నికుంది, వారు చేసే పనిలో నాణ్యత కనపడతా ఉంది. మొట్టమొదటిగా లాభం రావట్లేదు, రోజు కూలి గిట్టుబడుతుంది, నష్టం అయితే రావట్లేదు, కానీ మెయింటెనెన్స్ బాగానే ఉంది. కానీ ఒకప్పుడు ఉన్నన్ని లాభాలు లేవు. పక్కన వాళ్ళు అందరూ అంటున్నారు, తెలిసిన వాళ్ళు అంటున్నారు, బంధువులు అంటున్నారు, స్నేహితులు అంటున్నారు, చే ఏ మరి నువ్వు అసలు లోకంలో ఎవరు చేయట్లేదురా, మరి ఇట్లా చేస్తారా వ్యాపారం అంటే. వ్యాపారంలో అలా ఉంటాయి, చేయొచ్చు, తప్పేముంది, దేవుడికి ఇచ్చేసి అంటున్నాడు. దేవుడు అట్టంటే ఎవరాలు ఏం చెప్పలేదు. నీ ఇష్టం వచ్చినట్టు సంపాదించి నాకు కావాల్సింది ఇవ్వు అని వాక్యం ఎక్కడ లేదు. అట్లాంటి నమ్మకూడదు మనం అని అంటే అతను ఒప్పుకోలేదు. అలా కాదు, దేవుని వాక్యం ఎలా చెప్తుంది, అన్యాయముగా ఏది సంపాదించవద్దు, మోసపూరితంగా సంపాదించకూడదని దేవుడు వాక్యం చెప్తున్నాడని అతను అలాగే ఉండడానికి ఇష్టపడ్డాడు. దాన్ని కూడా అడగరు. అందుకని ఆ పిల్లలు కానీ ఆ మార్పు రాకపోతే వచ్చే శ్రమలను నువ్వు అంగీకరించాలి ఖచ్చితంగా. శ్రమ క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా జీవించ బాధగా అనిపిస్తూ ఉంటుంది. అందరూ బాగా నీవు యథార్థంగా ఉండాలనుకున్నప్పుడు న్యాయంగా చేయాలి కదా, తప్పదు అది. కొన్నిటిని తప్పదు, అనుభవించాలి. మీరు యోసేపు తెలుసు కదా మీకు, యాకోబు కుమారుడైన యోసేపు. అతను మొదటిగా అతన్ని చిత్రహింసలు పెట్టి కొట్టి చంపాలనుకున్నారు. కానీ ఆలోచన కానా అప్పటి వరకు హాల్లో పడిపోయాడు. అతన్ని సంతలో పశువు అమ్మినట్టు అమ్మినప్పుడు కూడా మానసికంగా అతని బాధ, అన్నలు అంతగా అక్కడి నుంచి పోతీఫర్ అనే వ్యక్తి అతన్ని కొనుక్కొని తీసుకొని వెళ్ళాడు ఆ ఇంటికి, వాళ్ళ ఇంటికి. ఆ ఇంట్లో ఉన్నాడు, పాలేరుగా పనిచేస్తున్నాడు, ఆ ఇంట్లోనే పెరుగుతున్నాడు, పెద్దవాడు అవుతున్నాడు. అతని ప్రవర్తన నచ్చి పోతీఫర్ ఏం చేశాడంటే అతన్ని ఆ ఇంటిలో అధికారిగా నియమించాడు. ఆదికాండం 39వ అధ్యాయం మొదటి నుంచి మనకి ఈ సందర్భాలు కనబడతాయి. ఆదికాండం 39వ అధ్యాయం మొదటి నుంచి. ఆ తర్వాత యోసేపు పెరిగి పెద్దవాడయ్యాడు, యవనస్తుడిగా ఉన్నాడు. అందంగా ఎలాగా చేస్తాను, నేను బానిసగా ఉన్నవాడిని ఏదో మాట కనుక నేను కాదనక జైల్లో వేస్తారో, మళ్ళా నేను పాలేరు బతుకు బతకాలేమో కొన్ని జైల్లో పడేశారు. జైల్లో కొంతకాలం ఉండాల్సి వచ్చింది. జైలు పెట్టాడు అతనికి. అది ఆ ఖైదీలందరి యోసేపుకి చెప్పాడు. ఎందుకని జైలర్కి తన ప్రవర్తన నచ్చింది. ఆ ఖైదీలందరి మీద తన అధికారిగా మారాడు. అక్కడి నుంచి ఆ తర్వాత ఫరోకు సమస్య వచ్చింది. ఆ సమస్య తీర్చడానికి ఐగుప్తు దేశంలో ఎవరు కనబడలేదు. యోసేపు మాత్రమే ఆ సమస్య తీర్చగలడనే వార్త వినబడినప్పుడు యోసేపును అక్కడికి తీసుకుని వెళ్ళటం జరిగింది. మీరు నిజంగా కొన్ని శ్రమలను మీరు అనుభవించగలిగితే ఆ తదుపరి మీ పరిస్థితులు మారేది మీ ఊహకు కూడా అందనంత విధముగా దేవుడు మారుస్తాడు. మొదటగా మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటప్పుడు కొన్ని శ్రమలు ఎదురవుతాయి. ఆ శ్రమలను మీరు గెలవగలిగితే, తట్టుకోగలిగితే, ఓర్చుకోగలిగితే, భరించగలిగితే మీరు ఖచ్చితంగా మీ జీవితం ఒక ప్రత్యేకమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. ఆయన తన పిల్లల విషయంలో ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగిన వాడు. యోసేపు పట్ల ఒక ప్రణాళిక ఉంది దేవునికి. అందుకనే అతను అన్ని స్థానాలు మారాలి. అతను అన్ని విధాలుగా శ్రమలు పడితే కానీ ఆ స్థానం దగ్గరికి అతను రాలేడు. మీరు ఎప్పుడైనా 1వ తరగతి వేసిన వాడు వెంటనే 10వ తరగతిలోకి వెళ్ళటం చూసారా ఎప్పుడైనా? ఎవడు పోడు అలాగా, ఎవరు పోరు. వాడు 1వ తరగతి నుండి చదవాలి. 1 నుండి 2, 10 అంకెల దాకా వాడి ప్రయాణం జరగాలి. ప్రతి సంవత్సరం వాడు ఆ తరగతిని మారే అంత జ్ఞానం అతను సంపాదించుకొని, అంతగా నేర్చుకొని వాడు తన క్లాసుని మార్చుకోగలిగితే, వాడి యొక్క ఆ తెలివిని పెంచుకోగలిగితే వాడు 1 నుంచి 10 దాకా వెళ్ళగలుగుతాడు. దేవుడు కూడా ఒక స్థానాన్ని నీ జీవితంలో ఇవ్వాలంటే ఆయనకి నచ్చినట్లు నువ్వు బ్రతికేటప్పుడు నీవు ఈ లోకానుసారముగా కొన్ని శ్రమలను అనుభవించవలసి వస్తుంది. ఆ శ్రమలను అనుభవించాలి. దానిని నువ్వు సమర్థవంతంగా ఎదుర్కోగలిగితే దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానంలో ఆ వ్యక్తిని పెడతాడు. అందుకని ఒక మాట అంటది రోమాపత్రికలో 5:3 వచనం, 5వ అధ్యాయం 3వ వచనంలో, 5వ అధ్యాయం 3వ వచనం,
అయితే అంతేకాదు, ఓర్పు పరీక్షను, పరీక్ష
అంతే కాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయును అంట.
ఎరిగి.
శ్రమ ఏం చేస్తుందంట? ఓర్పును కలిగిస్తుంది. మీరు శ్రమలో ఉన్నప్పుడు ఓర్పు కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఏం కలిగి ఉండడం? ఓర్పు కలిగి ఉండటం. కొన్నిసార్లు మీ ఇంట్లో వాళ్ళు అనొచ్చు, వీధిలో వాళ్ళు అనొచ్చు, ఉద్యోగంలో అనొచ్చు, మనం చేయని దానికి అవమానాలు, చేయని దానికి నిందలు, అన్ని రకాల బాధలు ఎదురవుతూ ఉంటాయి. అక్కడ మీరు నోరు అదుపులో ఉంచుకోగలగటమే శ్రమ పడటం. మీరు మాట్లాడగలిగి మాట్లాడకుండా ఉండడమే ఓర్పు. మూసుకొని ఉండడమే ఓర్పు. దాన్నే ఓర్పు అంటారు. దాన్నే ఓర్పు. అలాంటి ఓర్పు కలిగిన వారు పరీక్ష రాస్తారంట. ఏం రాస్తారు? అక్కడ కూడా మనం ఏం చేయాలి? అక్కడ పరీక్ష రాయాలి, గెలవగలగాలి. ఆ పరీక్ష ఏం కలిగిస్తుంది అంటే మనకి నిరీక్షణను ఇస్తుంది. ఏమిస్తుంది? నిరీక్షణ. ఆ నిరీక్షణ యోసేపు జీవితాన్ని ఒక ప్రత్యేకంగా మార్చింది. యోసేపు అంతటి ప్రత్యేక స్థానంలోకి వెళ్ళడానికి అదే కారణం. ఎస్తేరుని మీరు ఎరుగుదురా? ఎస్తేరు జీవితం కూడా అంతే. ఆమెని బలవంతంగా ఆ దేశంలో ఉన్న 127 సంస్థానంలో ఉన్న కన్యకలందరినీ బలవంతంగా షూషను కోటలోకి పట్టుకుపోయారు, అందంగా ఉన్న అమ్మాయిలందరినీ. అయితే ఆ ఎస్తేరు కూడా అదే పరిస్థితి. ఇక్కడ ఒక విచిత్రమైన బాధ ఏమిటంటే, రాజుకి నచ్చిన ఎవరైతే నచ్చుతారో వారినే పెళ్లి చేసుకొని వారిని మహారాణి చేస్తాడు. మిగతా వాళ్ళంతా ఉంపుడు గత్తెలుగా ఉండాల్సి వస్తుంది. అహష్వేరోషు మాదీయుల పారసీల యొక్క పరిపాలనలో రాజుల యొక్క స్వభావాలు అలా ఉండేవి. వారి భార్యలతో పాటు వారి ఉంపుడు గత్తెలు కూడా ఎక్కువగా ఉంటారు. ఎస్తేరుని అలా పట్టుకెళ్ళినప్పుడు ఎందుకని వీరు ఏం చేయలేరు, ఎందుకని వీరిని చెర పట్టుకొని వెళ్ళారు. మొర్దెకై ఏం చేయలేక గేటు దగ్గర చూస్తూ ఉన్నాడు, ఎలాగ కోటలోకి వెళ్ళలేడు. ఎస్తేరు ఓర్చుకుంది, భరించింది, దేవుని దగ్గర మొరపెడతా ఉంది. తన ఏ జాతి, తన యూదా జాతి అనే సంగతి వాళ్ళకి తెలియకుండా, తన ఇంటి విషయాలు వారికి తెలియకుండా తనను తాను చాలా జాగ్రత్తగా కాపాడుతూ, బాధతో, వేదన ఏదున్నా తను ఓర్చుకొని తగ్గించుకొని ప్రార్థిస్తూ దేవుని దగ్గర కనిపెట్టి నిరీక్షణతో ఎదురు చూడటం వలన దేవుడు రాజు దృష్టిలో ఎస్తేరికి దయను కలిగించాడు. అందుకని అహష్వేరోషు యొక్క మనసు మారడం, ఆమెను రాణిగా చేయడం, మహారాణి అవటం, 127 సంస్థానాలకి ఎస్తేరు మహారాణి అవటం, ఆ తర్వాత ఆమె యొక్క జాతిని అంటే యూదులందరినీ కూడా తను కాపాడుకునేలాగా దేవుడు అవకాశాన్ని వారికి ఇవ్వటం. ఓర్పు అనేది చాలా అవసరం. శ్రమ పడినప్పుడు ఓర్పు చాలా అవసరం. యేసుక్రీస్తు నమ్మిన వారికి శ్రమలు ఎందుకే వస్తాయి? ఎందుకని వారిని ప్రత్యేకమైన వ్యక్తులుగా మలచాలనేది దేవుడు ఉద్దేశం. అందుకని శ్రమలు వస్తాయి. లోకంలో నువ్వు గెలవాలంటే శ్రమ పడాల్సిందే, శరీరాన్ని గెలవాలంటే శ్రమ పడాల్సిందే. శ్రమ పడకుండా శరీరాన్ని గెలవలేం, ఆశలను గెలవలేం, కోరికల్ని గెలవలేం. మనలో పుట్టే గొంతెమ్మ కోరికలన్నిటిని గెలవాలంటే శ్రమ పడాల్సిందే.
అప్పుడే మనం శరీరాన్ని, దేహాన్ని గెలిచి మనము దేవుణ్ణి సంతోషపెట్టగలిగే వారంగా మారుతాం. అందుకని క్రీస్తు యేసునందు సద్భక్తి కనుద్దేశించు వారందరూ హింస పొందుతారు. అలాంటి హింస పొందాల్సిందే. అలా మనం శ్రమ పడితేనే మన జీవితంలో మార్పు వస్తుంది. మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తులంగా మారుతాం. కాబట్టి ఈ వాక్యం చాలా ఉంది, కానీ దేవుడి చిత్తమైతే మరొక మారు గాక. ఏమంటే మన వాక్యాంశము యేసుక్రీస్తుని నమ్మిన వారికి ఎందుకు శ్రమలు? ఎందుకు అంటే వారు శరీరమును గెలవటానికి, వారి శరీరమును గెలవటానికి, లోకానుసారమైన ఆశల్ని గెలవటానికి, లోకానుసారమైన కోరికల్ని గెలవటానికి, ఎదురయ్యే పరిస్థితులను గెలవటానికి అందుకు శ్రమలు అనుభవించవలసింది. కాబట్టి దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రభు, మీ ఘనమైన నామమునకు స్తోత్రము నాయన. రాత్రికాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. అందరూ బట్టి మీ కృతజ్ఞతలు. యేసుక్రీస్తు నమ్మిన వారికి ఎందుకు శ్రమలు? పౌలు అంటూ ఉన్నాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుతారని. నిజమేనాయన, దేవుడు అంటే భయము భక్తి లేకుండా ఇష్టానుసారంగా బ్రతికేవాడికి ఏం శ్రమ ఉంటుంది? వాడి నచ్చినట్టు బ్రతుకుతాడు, కానీ తొందరగానే లోకాన్ని దాటిపోవాల్సి వస్తుంది. కానీ నీ యందు భయభక్తులు కలిగి సద్భక్తితో మేము బ్రతకాలనుకున్నప్పుడు నైనా శరీరానికి వ్యతిరేకంగా మేము జీవించాల్సి వస్తుంది. మా దేహంలో ఉన్న కోరికలను, ఆశలను మేము చంపుకోవడానికి శ్రమ పడాలి. ఎదుటివారి దగ్గర నైనా మేము మాట్లాడగలిగి ఎదుటివారు మమ్మల్ని మాటలు అంటుంటే మేము మౌనంగా ఉండడానికి శ్రమ పడాలి. ఎలాంటి పరిస్థితులు మా జీవితంలో ఎన్నో ఎదురవుతున్నప్పుడు వాటిని సమర్థవంతంగా మేము గెలిచి సద్భక్తితో బ్రతకగలిగే వారంగా ప్రతి బిడ్డను మార్చండి నాయన. యేసుని నమ్మితే, యేసు ప్రభు వారిని నమ్మితే ఏ శ్రమలు ఉండో, అన్నీ పోతాయి అనుకునే అపోహలో ఉన్న వారికి మార్పునివ్వండి. అలాంటి వాక్యం మీరు ఎన్నడూ చెప్పలేదు. బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఆ పదం అనేది లేదు నాయన. నిన్ను కలిగిన వారికి శ్రమలు లేవు అని లేదు. నిన్ను కలిగిన వాడి శ్రమ పడాలి. ఎందుకంటే దేహానికి వారు వ్యతిరేకంగా జీవించాలి. దేహంలో ఉన్న కోరికలను, ఆశలను చంపగలిగే వారుగా మారాలంటే మానసికమైన శ్రమ ఉంటుంది, ఆ వేదన ఉంటుంది. కొన్ని వ్యసనాలు మానాలంటే దానికి వ్యతిరేకంగా మేము ప్రవర్తించాల్సి వస్తుంది. అందుకని మేము శ్రమ పడాలి. ప్రభా, లోకంలో ఉన్నవారు వారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు మేము మౌనంగా ఉండాలంటే శ్రమ అది. అక్కడ మేము శ్రమ పడాల్సిన వారంగా ఉన్నాం. ప్రభా, నీ వాక్యం విన్న నీ పిల్లల్లో మార్పునివ్వండి అయ్యా తండ్రి. ఇంకా ఈ వాక్యం ద్వారా ఎవరైతే ప్రశ్నలతో ఉన్నారో ఆ బిడ్డలకి వాక్యం ద్వారా సమాధానం అందించారని మేము నమ్ముచున్న అందరు బట్టి కృతజ్ఞతలు. నీ బిడ్డలందరినీ బలపరచండి, వాక్యం చేత స్థిరపరచండి, నూతనమైన మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం ఇవ్వండి. ఈ సమయంలో నిజంగా బిడ్డల కుటుంబాల్లో ఏ సమస్యలు ఇబ్బందులు ఉన్నారో తెలియదు కానీ వాటన్నిటిని గెలిచి వాటి నుండి విడుదల పొందే భాగ్యాన్ని బిడ్డలకి అనుగ్రహించండి. పరిస్థితులను మెరుగుపరచండి, చక్కపరచండి. కుటుంబాల బిడ్డలకి నెమ్మదినివ్వండి, సమాధానం ఇవ్వండి. నీ రక్షణ ఆనందం బిడ్డలకి దయచేయండి. అయ్యా, మార్పు లేని వారి కుటుంబంలో ఎందరు ఉన్నారో, సంఘ బిడ్డల కుటుంబాలు ఎందరు ఉన్నారో ఆ బిడ్డలందరికీ మార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం ఇవ్వండి. అయ్యా, ఈ రాత్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు, మమ్మలను బలపరిచినందుకు మీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రం. రాత్రి కొంతమంది బలహీన ఆరోగ్యం అండి, ఎస్తేరమ్మ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా, అదే తండ్రి అమ్మకి, అలాగే లుధియమ్మ గారికి నాయనా ప్రభు తండ్రి, మరి మేరీ నాయనా ఆర్ఆర్పేటలో ఉన్న మేరీకి, నాయనా ప్రభు గుంటూరులో ఉన్న మేరీకి, నా తండ్రి బిడ్డలందరూ బలహీనంగా ఉన్నారు, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభువా. మరి అలాగే జీవన్ గారికి కూడా బలహీనంగా ఉన్నారు, ఆ బిడ్డకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. తండ్రి నాయనా ఈ రీతిగా నా ప్రభు కుటుంబాల్లో బిడ్డలు ఇంకెవరెవరు అనారోగ్యాల్లో ఉన్నారో ఆ బిడ్డలందరి పట్ల మీ కార్యాలు జరిగించండి నాయన. అయ్యా, ఆర్థిక సమస్యల నుండి విడిపించండి. ముఖ్యంగా వాక్యానుసారంగా నడుచుకునే అనుభవం, అటువంటి మనస్సు నీ బిడ్డలకి దయచేయండి. వాక్యం చదవాలని వినాలని ఆసక్తిని పిల్లలకి దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఇంతవరకు మీ కాపుదల్లో మమ్మల్ని ఉంచినందుకు మీకే కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ నెలలో బిడ్డల స్కూళ్ళు, కాలేజీలు నైనా పిల్లలకు కావలసిన ఆర్థిక సహాయం మీరే సమకూర్చండి బాబు. ప్రతి అక్కర అవసరం తీర్చండి. సప్లిమెంటరీ రాసిన వారు మంచి మార్కులతో పాస్ అవడానికి సహాయం ఇవ్వండి నాయన. ఎలక్షన్లు అయిపోయినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది నాయన. చాలామంది గొడవలు కొట్లాట్లు ఎక్కడెక్కడో జరుగుతూ ఉన్నాయి నాయన. ఎంతోమంది యవన బిడ్డల జీవితాలు పాడైపోతే వారికి మార్పు దయచేయండి నాయన. ఎక్కడ తొందరపాటుతనం లేకుండా తాగుడికి మత్తు పదార్థాలకి బానిసలైపోయి ఉద్రేకపూర్వకమైన మాటలు మాట్లాడుకుంటూ నాయన గొడవలకి దిక్కుండా బిడ్డలకు మార్పు దయచేయండి నాయన. వారి కుటుంబాలు బాధ్యత కలిగి వారి కుటుంబాల విషయాల్లో నాయన బాధ్యత కలిగిన వారిగా వారిని మార్చండి. అలాంటి మార్పు నా యొక్క ప్రాంతంలో, రాష్ట్రంలో, దేశంలో అనుగ్రహించమని, కుల మతాల మధ్య విద్వేషాలను తీసివేసి సామరస్యంగా నీ బిడ్డలు వారి బ్రతుకుల కోసం, వారి కుటుంబాల కోసం నాయన వారు బ్రతికేవారుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. సమస్త ఆటంకాలు యేసునామములో లయపరచమని ప్రార్థిస్తూ యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నామా కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్ముడి యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం చేరి ఉన్న మనందరికీ సదా తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. సెలవు. Thank you.
వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేస్తారు. అలాగే అమ్మాయి ఒంగోలు నుండి కూడా ఒక అమ్మాయి పార్టిసిపేట్ చేస్తుంది.